హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs 21. మీలో చాలామందికి ట్రెక్కింగ్ చేసే అలవాటు ఉందా? మీ పిల్లల్ని ఎక్కడికైనా ఎడ్యుకేషనల్ టూర్ పర్పస్ తీసుకెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీరు చూడాల్సిందే. నేను చూపించబోయేది రామదుర్గం కొండ. ఇది దేవీపట్నం మండలంలో నేలకోట అనే గ్రామంలో ఉంది. ఇది సీతానగరం నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ దగ్గరలోనే పోలవరం ప్రాజెక్ట్ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. కొంత దూరం వరకు మనం కార్లో కానీ, బైక్లో కానీ, ఆటోలో కానీ, ట్రాక్టర్లో కానీ వెళ్ళొచ్చు. మిగతా దూరం ఖచ్చితంగా మనం కాలినడకనే వెళ్ళాలి. వేరే దారిలో అయితే 1.5 కిలోమీటర్లు మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. 1.5 కిలోమీటరు మామూలుగా ఉంటుంది. అంటే అవి కూడా మెట్లు ఉండేవి, అవి వర్షానికి కొట్టుకుపోయాయి. మేము నా చిన్నప్పుడు ఈ సీతానగరం ఊర్లోనే ఉండేవాళ్ళం. మా సొంత ఊరు కూడా ఈ సీతానగరమే. దానివల్ల నేను ఎన్నిసార్లు గుర్తు ఎక్కానో గుర్తులేదు, కానీ ఈ కొండ అయితే నేను ఎక్కడం జరిగింది. అప్పుడు ఎక్కే మార్గం ఏమీ ఉండేది కాదు, మామూలుగా ఎక్కేసేవాళ్ళం. రాళ్ళు, తుప్పలు, చెట్లు ఇవన్నీ దాటుకుంటూ పైకి ఎక్కేవాళ్ళం. చిన్నప్పుడు కదా, అంత అలసట ఏమి ఉండేది కాదు. కానీ ఇప్పుడు మటుకు ఈ కొండ ఎక్కడానికి కొంచెం కష్టమైంది. అసలు ఈ కొండ యొక్క ప్రత్యేకత ఏంటి, దీని యొక్క కథ ఏంటి, అంటే ఈ కొండకు సంబంధించిన చరిత్ర ఏంటి అనేది మనం తీసుకుంటే, ఈ కొండ యొక్క ప్రత్యేకత ఏంటి అనేది మనం తీసుకుంటే, ఇక్కడ రెడ్డి రాజులు పరిపాలించిన కాలంలో ఒక కోటని, అదేవిధంగా ప్రహరీ గోడని వారు నిర్మించారని చెబుతారు. అది కాలక్రమేణా ఆ కోట, ప్రహరీ గోడ శిథిలమైపోయింది. రెడ్డి రాజులు ఆహార సామగ్రిని, యుద్ధ సామగ్రికి ఈ కొండను ఉపయోగించుకునేవారు అన్నమాట. కింద నుంచి పైకి వెళ్ళేవారు, అక్కడ దాచేవారు. అలాగే ఇక్కడ రాజులు నిధులను కూడా ఇక్కడ దాచారని చెబుతూ ఉంటారు. తర్వాత కాలంలో నిధుల కోసం ఇక్కడ త్రవ్వకాలు జరిపేవారని చెబుతున్నారు. స్వాతంత్రం తర్వాత ఇక్కడ ఒక సాధువు గారు నివసించేవారని, ఆయన నీటిని మాత్రమే తాగి జీవించేవారని చెబుతారు. ఇక్కడ కృష్ణుడు, దుర్గాదేవి, సీతారాముల విగ్రహాలు, సీతారామాంజనేయ విగ్రహాలు, శివలింగం అన్నీ కూడా త్రవ్వకాల్లో బయటపడ్డాయని చెబుతూ ఉంటారు. ప్రతి శ్రీరామనవమికి ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. చాలామంది ఇక్కడికి వచ్చి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ప్రసాదం తీసుకుని వెళ్తూ ఉంటారు.
ఇదే రామదుర్గం కొండ. మీరు చూస్తుందంతా కూడా రామదుర్గం. ఇదంతా ఎక్కి రావడం జరిగింది. ఇలాగ పోలవరం ప్రాజెక్ట్కి వెళ్తుంది. చాలా పైకి ఎక్కాము ఈ దేవుడి గుడి చూడడానికని. ఉంది గుడి. చాలా దూరం అయితే నడవడం జరిగింది కింద నుంచి పైకి. చాలా ఆయాసం వచ్చింది. జై శ్రీరామ్, జై శ్రీ శివలింగం. ఓం నమః శివాయ. రావి చెట్టు. ఎంత దూరం ఎక్కాలంటే చాలా కష్టమైన పని. అమ్మవారు ఇక్కడ వంట షెడ్లోనే పాత్రలు దొరుకుతాయి, లేకపోతే ఎవరికి వాళ్ళు తెచ్చుకుంటారు. తెచ్చుకుని ఇక్కడ వండుకుని మొక్కులు తీర్చుకుని ఇక్కడే తిని వెళ్తారు. ఇదంతా కూడా కొండ మీదే. ఆలయ మండపం.
ఇక్కడ ఎవ్వరూ జనసంచారం లేదు. ఇలా చూడడానికి వచ్చిన వాళ్ళు తప్పించి ఇక్కడ ఎవరూ లేరు. స్నానాలు చేయడానికి అక్కడ వాటర్ ఉంది, అదేవిధంగా పైప్ ఉంది, టాయిలెట్స్ ఉన్నాయి. వచ్చిన వాళ్ళకి సౌకర్యాలు ఇక్కడ బాగానే ఉన్నాయి. కాకపోతే కొండ ఎక్కడమే చాలా కష్టం, చాలా కష్టపడి ఎక్కాము. ఇంక ఇదే లాస్ట్. ఇటువైపు కొండ, మూడు కొండలు. ఈ వాటర్లోంచే, దీంట్లోంచే టాయిలెట్స్కి అది వాటర్ సప్లై అవుతుంది బోర్ ద్వారా. మృత్యుంజయ శివలింగం ఇది. అష్టదిక్పాలకులు విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. ఇది కొండ.
ఈశ్వరుడు. ఈ లోయ ఇదంతా విసిగిపోదా ఇంకొంచెం. ఈశ్వరుడు చెక్కే రాయి.
అమ్మవారి గుడి.
మహావీర విక్రమ బజరంగి
వినాయకుడు. అమ్మవారు. కృష్ణుడు గుడి. ఆంజనేయ, ఆంజనేయ స్వామి.
గుడి వెనక వైపు నుంచి ఇదంతా లోయే, ఇదంతా
ఇక్కడ శివలింగం ఉంది లోపల. లోయే.
ఇక కొండలు దూరంగా కొండలు కనిపిస్తున్నాయి.
కొండల మధ్య లోయ. ఇదైనా ప్రకృతి.
అంటే లోయ కనిపిస్తుంది, చుట్టూరు లోయ, ఇదంతా లోయ. కొండ చాలా హైట్లో ఉంటుంది. పైన ఇక్కడ అన్నీ సౌకర్యంగా బాగానే ఉన్నాయి, వాటర్ కానీ టాయిలెట్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఎక్కడ మట్టుకు చాలా కష్టం. కొంచెం దూరం మెట్లు ఉన్నాయి, కొంచెం దూరం అయితే మెట్లు లేవు. మెట్లు వర్షాకాలంలో వర్షానికి కొట్టుకుపోయినాయి, దానివల్ల మెట్లు లేవు. రాళ్ళు మనం నడిచే వీలైనంత ఇదిగా కూడా లేదు, చాలా కష్టంగా ఉంది. కొండ చూడాలని అనుకుని నేను రావడం జరిగింది. దీనికి ఇంకా వే లేదు, ఇంకా ఖచ్చితంగా అందరూ ఎవరు వచ్చినా సరే కొండలు ఎక్కాలి.